హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే చిరుధాన్యాలతో ట్రెడిషనల్ వేలో ఆవిరి ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి.
ముందుగా ఒక గిన్నెలోకి 2 గ్లాసుల వరకు మినపగుండ్లు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 రకాల ఇడ్లీలు ప్రిపేర్ చేయడం కోసం 2 గ్లాసుల వరకు మినపగుండ్లను తీసుకున్నాను. అలాగే కొంచెం మాత్రమే మెంతులను వేశాను. మినపగుండ్లు ఏ గ్లాస్తో అయితే కొలిచామో అదే గ్లాస్తో జొన్న మరియు రాగి ఇడ్లీ రవ్వలు కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను బయట మార్కెట్లో కొన్న రవ్వనే తీసుకుంటున్నాను. కావాలంటే జొన్న మరియు రాగి ఇడ్లీ రవ్వలు ఇంట్లో ప్రిపేర్ చేసుకునైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు జొన్న ఇడ్లీ కోసం 2 గ్లాసుల వరకు జొన్న ఇడ్లీ రవ్వని, అలాగే ఇడ్లీ సాఫ్ట్గా రావటం కోసం 1 గ్లాస్ వరకు నార్మల్ ఇడ్లీ రవ్వని తీసుకుంటున్నాను. నెక్స్ట్ రాగి ఇడ్లీ కోసం 2 గ్లాసుల వరకు రాగి ఇడ్లీ రవ్వని, 1 గ్లాస్ వరకు నార్మల్ ఇడ్లీ రవ్వని తీసుకోవాలి. ఈ 2 రకాల ఇడ్లీల కోసం మినపప్పుని 2 గ్లాసుల వరకు తీసుకున్నాను. 1 గ్లాసు రాగి ఇడ్లీ కోసం, 1 గ్లాసు జొన్న ఇడ్లీ కోసం తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మినపప్పుని అలాగే ఈ 2 రకాల రవ్వలని నీళ్లు పోసి 1-2 సార్లు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అలాగే రాళ్ళు లేకుండా చక్కగా గాలించి తీసుకోవాలి. మిల్లెట్ ఇడ్లీలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు తీసుకునే మినపప్పు మంచి క్వాలిటీదై ఉండాలి. అప్పుడే ఇడ్లీలు గట్టిగా రాకుండా సాఫ్ట్గా వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పులు అలాగే రవ్వ చక్కగా కడిగేసిన తర్వాత రవ్వ మరియు పప్పు మునిగేంత వరకు నీళ్ళని పోసి 6 గంటల పాటు నాననివ్వాలి. 6 గంటల పాటు నానడం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ చూడండి, 6 గంటల పాటు నానబెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా నానబెట్టిన పప్పు మరియు రవ్వల్ని మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు ఇలా చక్కగా నానాలి. ఇక్కడ చూడండి, రాగి ఇడ్లీ రవ్వ కూడా ఇలా చక్కగా నానాలి. ఇలా నానడం వల్ల ఇడ్లీలు గట్టిగా రాకుండా సాఫ్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు మినపప్పుని ఒకసారి నీట్గా క్లీన్ చేసేసి మిక్సీలో వేసి పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడ నేను ఈ మినపప్పుని 2 భాగాలుగా చేస్తున్నాను. సగం వరకు రాగి ఇడ్లీ కోసం, సగం వరకు జొన్న ఇడ్లీ కోసం. మిల్లెట్ ఇడ్లీలు ప్రిపేర్ చేసేటప్పుడు వీలైతే గ్రైండర్లో పిండి రుబ్బుకుంటే ఇడ్లీలు ఇంకా సాఫ్ట్గా వస్తాయి. మిక్సీలో రుబ్బుకున్నప్పుడు కూడా సాఫ్ట్గా రావాలి అంటే మినపప్పుని వేసిన తర్వాత కూలింగ్ వాటర్ కొంచెం కొంచెం వేస్తూ పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. అప్పుడు ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి.
ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా మెత్తగా ఉండాలి. పిండి రుబ్బుకునేటప్పుడు కూడా నీళ్లు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం నీళ్ళని వేస్తూ రుబ్బుకోవాలి. అలాగే చల్లటి నీళ్ళని మాత్రమే వాడాలి. ముందుగా రుబ్బిన పిండిని ఒక గిన్నెలోకి వేసి నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి మిగతా పప్పును వేసి చల్లటి నీళ్ళని కొంచెం కొంచెం వేస్తూ ఈ పిండిని కూడా మెత్తగా రుబ్బుకొని వేరొక గిన్నెలోకి వేసేయాలి. రెండు రకాల ఇడ్లీ కోసం మినపప్పుని రెండు భాగాలుగా వేరువేరు గిన్నెలోకి వేసేసి జొన్న రవ్వని చక్కగా కడిగిన తర్వాత ఇలా నీళ్ళన్నీ కూడా పిండేసి తీసుకోవాలి. జొన్న రవ్వని గట్టిగా పిండి తీసుకోవాలి. నీళ్ళు ఒకవేళ ఎక్కువ ఉంటే పిండి జారవుతుంది. ఇలా జొన్న రవ్వని అంతా కూడా వేసేసి చక్కగా కలిపేసేయాలి. ఇడ్లీ కోసం పిండి మరీ గట్టిగా కానీ అలాగని లూజ్గా కానీ ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉండాలి. పిండి మరీ లూజ్ అయితే కష్టం అవుతుంది కాబట్టి కొంచెం గట్టిగా ఉన్న నీళ్ళని వేసి కలుపుకోవచ్చు. అందుకని రవ్వ గట్టిగా పిండి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు రాగి ఇడ్లీ రవ్వను కూడా చక్కగా కడిగిన తర్వాత ఇలా రవ్వని పిండి వేస్తున్నాను. రాగి ఇడ్లీ రవ్వని కూడా అంతా కూడా వేసేసి చేత్తో చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను జొన్న మరియు రాగి ఇడ్లీ రవ్వలని బయట మార్కెట్లో కొన్న రవ్వనే వాడుతున్నాను. ఈ ఇడ్లీ రవ్వలు ఇంట్లోనైనా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రాగి ఇడ్లీ రవ్వని కూడా ఇలా చక్కగా కలిపేసేయాలి.
ఇలా కలిపేసిన తర్వాత పిండిని రాత్రంతా పులియబెడతాం కాబట్టి పిండి తీసుకునే గిన్నె కొంచెం పెద్దగా ఉండేటట్లు చూసుకోవాలి.
ఒకవేళ గిన్నె చిన్నగా ఉన్నట్లయితే పిండి పొంగిపోతుంది, అందుకని పెద్ద గిన్నెని తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి రాత్రంతా పులియనివ్వాలి. ఇక్కడ చూడండి, రాత్రంతా పులిసిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా చక్కగా పులిస్తే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, అస్సలు గట్టిగా రావు. పులిసిన పిండిని ఎలా పడితే అలా కలపకుండా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఒకవేళ ఎలా పడితే అలా కలిపితే పిండి మధ్యలో ఏర్పడిన ఎయిర్ గ్యాప్స్ అనేవి పాడవుతాయి. ఇక్కడ నేను వేసవి కాలంలో ఇడ్లీలు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పిండి చక్కగా పులిసింది. అలా అని పిండి మరీ ఎక్కువగా పులిస్తే ఇడ్లీలు పుల్లగా అనిపిస్తాయి కాబట్టి మరీ ఎక్కువ పులవకుండా ఉండాలి అంటే పిండి రుబ్బుకున్న తర్వాత కొంచెం చల్లగా ఉండే ప్లేస్లో పిండి రుబ్బుకున్న గిన్నెల్ని పెట్టుకోవాలి. అదే చలికాలంలో అయితే పిండి రుబ్బుకున్న తర్వాత గిన్నెల పైన ఉలెన్ క్లాత్ని కప్పి ఉంచాలి. అప్పుడు పిండి చక్కగా పులుస్తుంది. ఇక్కడ నేను ఇడ్లీలు ప్రిపేర్ చేయడం కోసం కొంచెం మాత్రమే పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. మిగతా పిండిని అంతా కూడా చక్కగా సర్దేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ 2-3 డేస్ వరకు వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు జొన్న ఇడ్లీ రవ్వని కూడా ఒకసారి కలిపేసి కావలసినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను.
పిండి ఫ్రెష్గా ఉండాలి అంటే ఉప్పు కలపకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మిగతా పిండిని పక్కకు తీసేసి రుచికి తగినంత ఉప్పుని కలుపుకోవచ్చు. ఇక్కడ మనం మిల్లెట్ ఇడ్లీలు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పిండి మరీ ఎక్కువ పులిసినా బాగోదు, అలా అని పిండి అసలు పులవకుండా ఉన్నా కానీ బాగోదు. దాన్ని బట్టి పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ పిండిని ఇలా పక్కకు పెట్టేస్తున్నాను. పక్కకు తీసిన పిండిలోకి రుచికి తగినంత ఉప్పును కలుపుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసి అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి పిండి కన్సిస్టెన్సీ చూసుకోవాలి. పిండి మరీ లూజ్గా కానీ గట్టిగా కానీ ఉండకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఒకవేళ పిండి ఏమైనా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసి మరొకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు పిండి కరెక్ట్గా ఉంది కాబట్టి నేను వాటర్ ఏమీ కలపట్లేదు.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, మట్టి పాత్రలో కొంచెం నీళ్ళని వేసి ఇలా వేడి చేసి తీసుకున్నాను. పైన ఒక పుల్కా స్టాండ్ని పెట్టేసి కాటన్ క్లాత్ని నీళ్ళల్లో ముంచి నీళ్ళన్నీ కూడా పిండి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు జొన్న ఇడ్లీ రవ్వని వేస్తున్నాను. పిండి వేసిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేయాలి. మరీ పలుచగా కానీ అలాగని మందంగా కానీ కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు చివరిన ఉన్న క్లాత్లో ఇలా ఇడ్లీ పైకి వేస్తున్నాను. ఇలా వేసేసి ఆవిరిపోకుండా పైనుంచి ఒక మూతని కానీ లేకపోతే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పాత్రని కానీ పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి లో ఫ్లేమ్లో 15 నిమిషాలు ఉడికించి ఆ తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఇప్పుడు పైన ఉన్న క్లాత్ని పక్కకు జరిపి ఒక చాకుతో మధ్యలోకి గుచ్చి చూస్తే పిండి ఎక్కడా కూడా అంటుకోకుండా రావాలి. అలా ఉంటే ఆవిరి ఇడ్లీ చక్కగా ఉడికినట్లే. ఇక్కడ చూడండి, ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి క్లాత్ని వేసి ఒక్క 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇదే మట్టి పాత్ర పైన పిండి జల్లెడని పెడుతున్నాను. పుల్కా స్టాండ్ ఉంటే పుల్కా స్టాండ్ పైన వేసుకోవచ్చు, లేకపోతే ఇలా పిండి జల్లెడ ఉన్నా కానీ పిండి జల్లెడ పైన అయినా వేసుకోవచ్చు. ముందు మనం పుల్కా స్టాండ్ పైన జొన్న ఆవిరి ఇడ్లీని ప్రిపేర్ చేసాం కదా, ఇప్పుడు పిండి జల్లెడ పైన రాగి ఆవిరి ఇడ్లీని ప్రిపేర్ చేద్దాం. తగినంత పిండిని వేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అంతా కూడా స్ప్రెడ్ చేసిన తర్వాత చుట్టూ ఉన్న మిగిలిన క్లాత్ని ఇడ్లీ పైన ఇలా వేసేయాలి. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా ఎలా అయితే ఆవిరిపోకుండా పాత్రని పెట్టామో అలానే ఈ ఆవిరి ఇడ్లీ పైన కూడా పాత్రని పెట్టి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఈ రాగి ఆవిరి ఇడ్లీ ఉడికేలోపు మనం ముందుగా ఉడికించిన జొన్న ఇడ్లీ పక్కన పెట్టేసాం కదా, ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇడ్లీ కూడా చక్కగా ప్రిపేర్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా స్టవ్ మీద పెట్టిన రాగి ఆవిరి ఇడ్లీని ఒకసారి చెక్ చేస్తున్నాను. పైన ఉన్న మూతని అలాగే క్లాత్ని కూడా ఇలా పక్కకు అనేసి మనం ముందుగా జొన్న ఇడ్లీని ఎలా అయితే చెక్ చేసామో ఇప్పుడు ఈ రాగి ఇడ్లీని కూడా ఇలా నైఫ్తో చెక్ చేసి చూడాలి. ఇడ్లీ చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క 5 నిమిషాలు పక్కన పెట్టేసి ఆ తర్వాత సర్వ్ చేసుకోవాలి. ఇలా మట్టి పాత్ర పైన ఆవిరి పైన ప్రిపేర్ చేసే ఈ ఇడ్లీలు చాలా రుచిగా ఉంటాయి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీటిని వారంలో 1-2 సార్లు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. ఇలానే ఎన్ని కావాలంటే అన్ని ఇడ్లీలు ప్రిపేర్ చేసేసి కారపొడి కానీ లేకపోతే పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మనం చిరుధాన్యాలతో ప్రిపేర్ చేసాం కాబట్టి పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి ఇడ్లీలు ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా దృఢంగా ఉంటారు. ఇక్కడ మనం మట్టి పాత్ర పైన ఆవిరిలో ఉడికించాం కదా, మట్టి పాత్ర లేకపోతే స్టీల్ పాత్ర పైన అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి. Thank you for watching.